నా పేరు పోటు మహేష్, నేను విశాఖపట్నం janasena party. అలాగే కర్ణాటక నుంచి చిత్తూరు మీదుగా నడిచి వస్తున్న పద్నాలుగు మంది వలస కార్మికులు చిత్తూరులో janasena party వాళ్ళు గుర్తించి చిత్తూరు నుంచి వాళ్ళకి బస్సు ఏర్పాటు చేసి విజయవాడకు పంపించారు. అలాగే విజయవాడలో janasena party నాయకులు వారికి రాత్రి భోజనం అలాగే ఏర్పాటు చేసి రాత్రి బస్సు బుక్ చేసి విశాఖపట్నం పంపించడం జరిగింది. మేము విశాఖపట్నంలో తెల్లవారి వాళ్ళని నాలుగు గంటలకి రిసీవ్ చేసుకోవడం జరిగింది. నాలుగు గంటల ప్రాంతంలో ఎవరు కూడా అందుబాటులో లేని ప్రాంతంలో ఆ సమయంలో విశాఖపట్నం భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రవీంద్ర మేడపాటి గారికి ఫోన్ చేయడంతో ఆయన తక్షణమే పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చేయండి వారిని అని చెప్పి చెప్పడంతో వెంటనే పార్టీ ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. వాళ్ళకి ఆ సమయంలో విశాఖపట్నం janasena party నాయకురాలు శ్రీ శారదాదేవి గారు వాళ్ళకి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం అన్ని ఏర్పాట్లు ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు. భాయ్, आप कहाँ से आ रहे हैं?
सर बैंगलोर से हम लोग आया, बैंगलोर से आया।
हाँ, बोलिए,
हमको चित्तूर में बस में हमको एक मदद किया कंडक्टर हम लोग को पवन से कुमार, पवन कुमार सर हम लोग को हेल्प किया।
ज़्यादा से बोलो। pawan kalyan
पहले पार्टी ऑफिस में और भारतीय जनता पार्टी में हमको हेल्प किया, खाना पीना दिया, पैसा देने के लिए विजयगढ़ विजयगढ़ के बैठे के को पैसा दिया और विजयगढ़ से लावण्य मैडम को हेल्प किया, हम लोग को बहुत हेल्प किया। और खाना पीना उधर की छोड़ के उधर पार्टी ऑफिस रविंद्र रेड्डी का साहब ने को हम हेल्प किया। और महेश साहब को बहुत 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 धन्यवाद, हम लोग को ज़्यादा हेल्प किया, खाना पीना सब दिया और पैसे सब दे दिया और घर चलने के लिए हमको अभी बहुत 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 धन्यवाद, शुक्रिया, नमस्कार।
बहुत जन janasena janasena B J P.
जनता ना भारतीय जनता पार्टी बीजेपी को प्रधानमंत्री नरेंद्र मोदी का बहुत शुक्रिया, धन्यवाद।